అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఆ రోజు తరుణి పాపకు అని చెప్పి డ్రెస్ కట్ చే జాకెట్ కట్ చేశాను కదా, ఈ రోజు కుదిరింది కుట్టడానికి. ఇప్పుడైతే నేను కుడుతున్నాను. ఆ పాప అయితే పొద్దుల అసలు ఏడుస్తుంది, అత్త నాకెప్పుడు కుట్టిస్తావు నాకెప్పుడు కుట్టిస్తావు అని. ఒక డ్రెస్ అయితే కుట్టించాను, పండక్కి వేసుకునింది. ఇప్పుడైతే ఇంకొకటి జాకెట్, ఇది జాకెట్కి బాడీ అయితే కుడుతున్నాను.
కొంతమంది అయితే నీకెందుకు, నువ్వు అడుగు తీసి అడుగు వేయలేవు, నీకెందుకు ఛానల్ అంటున్నారు ఫ్రెండ్స్. నేను ఎందుకు పెట్టానంటే మా అత్తగారిల్లు పుట్టిల్లు తప్ప నాకు ఈ నాలుగు గోడల మధ్య ఈ ప్రపంచం తప్ప నాకు ఇంకా బయట ప్రపంచం అనేది తెలీదు. ఈ తెలుసుకోవాలని నా నాలాంటి వాళ్ళు ఎవరైనా నాకు సపోర్ట్గా నిలబడాలని, ధైర్యంగా కూడా ఉండాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అందుకే నేనైతే మీ ముందుకు రాగలుగుతున్నాను. వీడియోస్ తీసి ఇలా పెడుతూ ఉంటే నాలాంటి వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుందన్న ఆశ అయితే ఉంది నాకు. నాకంటూ కొంతమందిని సంపాదించుకోవాలి నా ఛానల్ తరపున. నాకు మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన మీరందరూ నాకున్నారన్న ధైర్యం నాకు చాలు. వాళ్ళు అనుకున్నారు వీళ్ళు అనుకున్నారు ఆ మాటలు నేను పట్టించుకోను. నాలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, అలాంటి వాళ్ళను బాధపడే మాటలు మాట్లాడకండి, బాధ పెట్టకండి. ఒకప్పుడు అలాగే ఇంట్లో ఉండిపోయేదాన్ని, ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు భరించలేక. అందరూ దేవరకొండ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారా సపోర్ట్ చేస్తున్నారా అంటున్నారు. అయితే సపోర్ట్ చేయకపోతే నేను వీడియోస్ ఎలా పెట్టగలను? బతికి ఉండగలనా? బతికి మీ ముందుకు వచ్చి ఇలా వీడియోస్ పెట్టగలనా? నా టాలెంట్ నేను నిరూపించుకోగలనా? ఆగిపోవాలి అనుకుంటే నేను ఎప్పుడూ ఆగిపోయి ఉండేదాన్ని. ఇంత దూరం వచ్చాక నేనెందుకు ఆగాలి? ముందడుగు వేస్తూనే ఉంటా. ఎన్ని అవమానాలైనా భరిస్తూ సహిస్తూ నేను ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటా. నాకు ధైర్యం ఇచ్చేవాళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా నాకు సపోర్ట్గా ఉంది. మీకు నచ్చితేనే నన్ను సపోర్ట్ చేయండి. నేనైతే ఎవరికి భయపడాలి అనుకోవట్లేదు. ఎందుకు భయపడాల్సిన అవసరం నాకైతే లేదు. ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఫుల్గా ఉంది నాకు. వీడియోస్ పెట్టడం నా బాధ్యత. నా బాధ్యత ప్రకారం నేను వీడియోస్ పెడుతూనే ఉంటా. నా మెమొరీస్ అన్నీ నా ఫ్యామిలీ కోసం, నా సంతోషం కోసం. మీరు పెట్టే కామెంట్స్ అన్నీ నేను చూస్తూ నా కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి ఆనందంతో. చాలా thanks మీ అందరికీ, ధన్యవాదాలు. ఇప్పుడైతే నేను జాకెట్ అయితే కుట్టడం అయిపోతుంది. నేను ఎలా కట్ చేస్తున్నానా, ఎలా కుట్టగలుగుతున్నానా అదంతా మీకు ముందు ముందు వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇప్పటి వరకు నన్ను మంచి మనసుతో ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడైతే ప లంగా జాకెట్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. ఇక ధన్యవాదాలు. Thank you for watching friends.
ఈ జాకెట్ అయితే కుట్టేశాను. లైవ్ జరుగుతూ ఉన్నింది. తర్వాత లైవ్ ఈ జాకెట్ అయితే కుట్టేశాను అనమాట. తర్వాత మధ్యాహ్నం అన్నం తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈ లంగా అయితే కుట్టేశాను. తర్వాత కొంచెం సేపు వినిత అయితే తెచ్చింది కదా, తినేసాము. అది కూడా వీడియో ఉంది. Okay friends, thank you for watching.